అదే అమెరికా వాడు ఇరాక్ మీద బాంబు ఎయ్యక ముందు రేట్ అయ్యా. ఇప్పుడు యుద్ధం వచ్చింది కదా, రేట్లు పెరిగిపోయినాయి. పైగా మేము స్వయంగా వాళ్ళలోంచి దగ్గరుండి సరుకు దింపుకున్నాం, అందుకే ఈ రేట్లు.
అందుకే ఆయన తలతడిగా ఉంది చూడండి.
చూడండి, అన్యాయం కదా పిచ్చోడా, న్యాయంగానే అమ్ముతున్నాను.
చాలా అన్యాయం.
చూడు, నీ కొడుకు గనక ఈ పాలు తాగాడంటే 3 నెలల్లో ఒంటిలా ఎదిగిపోయి 6 నెలల్లో ఆంబోతులా ఊరిపోతాడు. రే మంగా, ఆ నెంబర్ 1 పాలు పడిచ్చారా?
చేసేదేముంది, ఇవ్వండి.
కనకయ్య, ఈ పాలపొడి నీకెక్కడిది?
ఎక్కడిదేంటి, కొంటే వస్తాయి.
అబద్ధం. ఇది ఆసుపత్రిలో ఉచితంగా ఇచ్చే పాలపొడి. దీన్ని కల్తీ చేసి నువ్వు అమ్ముతున్నావు.
లేదు, నేనేం కల్తీ చేయలేదు.
నువ్వేమీ కల్తీ చేయకపోతే ఈ పాలు తాగిన ఆ పాప ఎందుకలా తోటకూర కాళ్ళ వేలాడుతోంది?
ఏమో, దానికి ఏం రోగం వచ్చిందో.
నీ కల్తీ పాలపొడి వల్లే పాపకు జబ్బు చేసిందని డాక్టర్ చెప్పాడు.
అబ్బా, నేను ఈవిడికి పాలపిండి అమ్మేనా? ఏండా, అసలు ఈవిడెవరో కూడా నాకు తెలియదండి.
నేనెవరో నీకు తెలవదు? ఎక్కడో బాంబులు పడ్డాయని 20 రూపాయలు తీసుకుని ఈ పొడి నాకు ఇవ్వలేదు.
ఇచ్చాడు. ఇప్పుడు బాంబు ఈ నెత్తిమీద పడింది.
బాబాయ్, ఈ ప్యాకెట్ ని సిటీకి పంపించి టెస్ట్ చేయించాలి. ఎక్కడో యుద్ధం జరిగితే ఇక్కడ రేట్లు పెంచడమే కాక సరుకుల్ని కల్తీ చేసి ప్రజల ప్రాణాలతో ఆడుకున్న ఈ కనకయ్యని ఊరికే వదలకూడదు.
నాకేం తెలియదండి, అసలు నేనేం కల్తీ చేయలేదు. ఇదిగో ఇదిగో ఈడే ఈడే చేసి ఉంటాడు. అప్పటికి చెబుతూనే ఉన్నానండి, కల్తీ చేయబోకరా జనం చచ్చిపోతారు అని.
ఓరి నీ మొహం మండా, నా మీద తోసేస్తున్నావా? అబ్బెబ్బెబ్బే, నాకేం తెలియదండి, అన్ని ఈయన చేశాడు. పైగా వద్దనా సరే అన్నిట్లో కల్తీ కలిపేవాడండి.
అతను కల్తీ చేస్తాడు సరే, నువ్వు కూడా తూకం తక్కువ చూస్తున్నావని ఫిర్యాదులు వచ్చాయి మంగయ్య.
నేనేం చేయగలనండి, నౌకరు ముండవాడిని. ఈ దొంగ ముండవాడు ఎలా చెప్తే అలా చేయాలి కదండి. కిలో కర కిలో తుయ్యమనేవాడండి. అక్కడికి పేదోడు కదా పాపమని కిలోకి 30 కిలో చూసేవాడండి.
ఆ అమ్మగారిది కొడక, అందుక కొట్టు సరుకు తగ్గిపోతుంది. గాది కింద పందికొక్కులాగా నా దగ్గరే చేరి నాకే ఎసరు పెడుతున్నావు అనమాట.
ఆడిన నాటకం చాలు, ఇక పదండి పోలీస్ స్టేషన్కి.
పోలీస్ స్టేషన్ కా? ఎప్పుడో మా తాత బతుకున్నప్పుడు వెళ్ళా. అప్పటి నుంచి కాకి బట్టల పేరు చెప్తే చాలు 1 2 కలిపి అయిపోతాయి.
రానంటే వదులుతారా? కాళ్ళ మీద పడి నిజం ఒప్పుకోండి, లేకపోతే పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి బొక్కలో పెట్టి మక్కలేర కొడతారు.
బాబా బాబు శేఖరం బాబు, ఈ ఒక్క తప్పుకై పొరపాటున కల్తీ జరిగిపోయింది, ఇంకెప్పుడు జరగదు.
పొరపాటు కాదు, నీకు ఇది అలవాటైపోయింది.
కాదు బాబు, ఈ ఒక్కసారికి నన్ను క్షమించి.
నిన్ను క్షమించే అధికారం నాకు లేదు. ఈ విషయం పంచాయతీలో పెడతాను, అక్కడే నిర్ణయిద్దాం.
అయ్యి బాబోయ్,
మీ హీరో వచ్చాడే, రావద్దు.
ఏ ఏ వస్తే ఏంటి, కొంపలే మునిగిపోలే.
ఏయ్, రావద్దంటే వస్తావేంటి?
పదండి.
ఏ నువ్వు పారిపోలేదే?
నేను పిరికిదాన్ని కాను, చాలా ధైర్యవంతురాల్ని.
అబ్బో, మగాళ్ళ మాట్లాడుతున్నావే.
ఏంటమ్మా మీ గొప్ప? మగాడు చేసే పని నేను చేస్తాను.
చేస్తావా? ఏది చేయి చూద్దాం. కానీ కమాన్, ఏది ఈ లెవెల్కి రా చూద్దాం.
రాను,
రా, మగాళ్ళతో సమానమని గొప్పలు చెప్పావుగా, రా.
వస్తా, కళ్ళు మూసుకో.
మూసుకోను, రెప్పలు వేయకుండా చూస్తాను.
అబ్బా, నాకు సిగ్గు.
ఆ సిగ్గేందో చూద్దాంలే, రా రా. మోసం, ఆ డ్రెస్ ఎక్కడిది?
ముందుగా నీళ్ళల్లో దాచిపెట్టుకున్నా.
నువ్వు నన్ను మోసం చేశావు.
నువ్వు మోసం చేసి ముద్దు పెట్టుకోలేదా? ఇది అలాగే. ఏయ్, తీసుకెళ్ళండి.
ఏ ఆగో, ఏ ఆగో, ముందుకు రా.
నేను రానులే, జలగలు వస్తాయి, వచ్చి నిన్ను పట్టుకుని పీకుతాయి.
జలగలా?
See you, bye.
ఇందు మూలముగా ప్రజలకు తెలియజెప్పే ఆనందకరమైన విషయం ఏమిటంటే, రేపు శనివారం ఉదయం మెయిన్ బజార్లో సహకార దుకాణం ప్రారంభమవుతుందో. ఆ దుకాణంలో నాణ్యమైన సరుకు నిక్కచ్చి ధరకు లభిస్తుంది గనక మీరంతా రావాల్సిందిగా కోరుతున్నాను.
ఏంటంటే ఆ చివరి మాట వినపడలేదు, కొంచెం గట్టిగా చెప్పు.
నాణ్యమైన సరుకు నిక్కచ్చి ధరకు లభిస్తుందో.
మంచి మాట చెప్పావు.
రే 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 రే, అది మంచి మాట అంటారా ఎదవా? నువ్వు వెళ్ళరా డప్పెదవా.
అంతేకాదు, రేపటి నుంచి బ్లాక్ మార్కెట్ బడా చోర నోట్లో మట్టి, కల్తీ కలిపే చేతులకు అరదండాలు.
అరదండాలు నీ అమ్మ మొగుడు చేతికి పడతాయి. ఓహో, ఎలా
వెళ్ళవా, ఇప్పటికే పంచాయతీ స్టోర్స్ పెడతారని మా యజమాని యదవం చేశారు. పైగా ఈ డప్పు మాత ఒకటి. వెళ్ళా.
హే బా.
ఎందుకు వెళ్ళవరా? అయినా నా కొట్టు ముందుకొచ్చి టంకు కొట్టేంత ధైర్యం నీకెవడిచ్చారా?
ఇప్పుడే కాదు, రేపు నువ్వు చచ్చిపోతే నీ శవం ముందు కూడా డప్పు కొట్టాల్సింది నేనే.
ఏయ్, నువ్వో డప్పు కొట్టేది. మేమంత ఎదవలం అనుకున్నావా? మా అయ్యగారు ఏమైనా అనాథ అనుకున్నావా? నీ చేత డప్పు కొట్టేశావురా.
మరి ఎవరితో కొట్టిస్తా?
బొంబాయి నుంచి బ్యాండ్ మేళం తెప్పిస్తా. చావంటే ఇదే చావని ఊరు ఊరంతా కళ్ళప్పగించేటట్టు చేస్తా.
ఒరేయ్ ఒరేయ్
మీరు ఆగండి, మీరు ఇప్పుడు చచ్చిపోండి. ఊరేగింపు సంగతి నేను చూసుకుంటా. జనక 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 జనక.
ఒరే దొంగ సచ్చినోడా, నీ ఊరేగింపు కోసం నేను చావాలంటరా?
రే డప్పు నా కొడక, నిన్ను చెప్పు తీసుకొడతా.
ఎంత ఊరంతా చెప్పాలిగా.
ఏంటంటే చూస్తారా? అయ్యా రామ్మూర్తి గారు, మీరు నన్ను క్షమించాలి. ఇదిగో మీరు ఇంకా నా మీద కోపంగా అట్లాగే ఉంటే నా చెప్పుతోటి వద్దురండి, ఇది గట్టిగా లేదు, మీ చెప్పుతో కొట్టండి, గట్టిగా తగులుతుంది.
ఎందుకంటే ఈ చెప్పు తీసుకొని కొట్టండి, రబ్బర్ చెప్పు టపామని తగులుతుంది.
ఎవరికి? మాకు కాదు, నా మీదని.
మీకేనండి.
ఆపండి అయ్యా, అసలు విషయం చెప్పండి.
ఏం చెప్పమంటారండి, కుబోతుంది. తాగుబోతులు ఊరు బయట దాకా నడవడానికి బాధపడుతున్నారని మీరు నడి బజార్లో సారా దుకాణం ఓపెన్ చేస్తుంటే మీరు మాజీ సర్పంచ్ అని కూడా చూడకుండా అప్పుడు ఆ శేఖరం గారు నలుగురిలోనూ మిమ్మల్ని నానా మాటలు అన్నాడా? మరి ఇప్పుడు కోఆపరేటివ్ స్టోర్స్ ఓపెన్ చేస్తున్నారని నా వ్యాపారాన్ని దెబ్బ కొడుతున్నాడు. నన్ను దెబ్బ కొడుతున్నాడని కాదండి, ఇంత మనిషిని మిమ్మల్ని పట్టుకుని నానా మాటలు అన్నాడే, అందుకు నా కడుపు తరుక్కుపోతుందండి. అయ్యా, ఆ అన్నదమ్ములు ఇద్దరిని మీరు ఎలా చేస్తారో ఏం చేస్తారో నాకు తెలియదు. కీలు కీలు కాలు కాలు విరిచేయాలి. దానికి ఎంత ఖర్చైనా పర్వాలేదండి. కావాలంటే ఇదిగో ఈ 10 రూపాయలు ఉంచండి.
10 రూపాయల?
10 రూపాయలకి పచ్చి రౌడీ కాదు కదా, పండు ముసల్ది కూడా రాదు. నీ దగ్గరే ఉంచుకో కనకయ్య, నేను ఖర్చు పెడతాను. నేను ఖర్చు పెట్టేది నీ కోసం కాదు, నా కోసం. నన్ను అవమానించిన ఆ శేఖరంగాడి సర్వనాశనానికి ఎంతైనా ఖర్చు పెడతాను. నువ్వు ధైర్యంగా ఉండు. ఆ సరుకుతో ట్రాక్టర్ని ఊరు చేరనివ్వకుండా చేస్తాను.
ఆగవయ్య బాబు, భారతంలో కర్ణుడు చేసిన తప్పే నువ్వు చేస్తున్నావు. అర్జున్ని తప్పిస్తే ఏమొస్తుంది? ధర్మరాజుని అదే శేఖరాన్ని లేపేయి, శత్రుశేషం ఉండదు.
బాబాయ్, ఇక ప్రజలందరికీ సరసమైన ధరలకు సరుకులు అందించే బాధ్యత నీదే.
నా శాయశక్తులా కృషి చేస్తాను బాబు. లక్ష్మీదేవి లాంటి నీ చేతులతోనే మొదట అమ్మకం జరిగిందంటే పేద సాధలకు పనికొచ్చే ఈ స్టోర్స్ కలకాలం నిలుస్తుంది. పదమ్మా.
ఏం కావాలమ్మా? కిలో గోధుమ పిండి ఇవ్వండి.
అయ్యో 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 అయ్యో, చేతగాని మొగుడు రిబ్బన్ కత్తిరించటం, గొడ్రాలి పెళ్ళం మొదటి అమ్మకమా?
లక్షణంగా షాప్ తెరుస్తుంటే ఏంటా తప్పుడు కోతలు?
ఏ, నేనేమైనా తప్పు మాట్లాడినానా? ఆవిడ గొడ్రాలు కాదా? ఇక్కడ మీలాంటి పిల్లల తల్లులు, పుణ్య స్త్రీలు, ముత్తైదులు ఇందరుండగా మొదటి అమ్మకం ఆ గొడ్రాలే చెయ్యాలా? ఆ నిప్పచ్చటి చేతులతో దుకాణం ప్రారంభిస్తే దుకాణం పచ్చగా ఉంటుందా? ఈ దుకాణంలోని సామాన్లు తిన్న మీ పిల్ల పాపలు చల్లగా ఉంటారా? సర్వనాశమైపోరు.
ఏమిటిది లక్ష్మి, చదువు సంధ్య లేని ఒక మూర్ఖురాలన్న మాటకు నువ్వు విలువ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరో ఏదో అన్నారని మనం ఇలా బాధపడితే అనేవాళ్లకు ఉత్సాహం రెట్టింపు అవుతుంది. ఊరుకో లక్ష్మి. సృష్టించిన దేవుణ్ణే దూషించే వాళ్ళున్నారు. వాళ్ళ అజ్ఞానానికి జాలిపడాలి గాని బాధపడకూడదు. ఊరుకో.